ద్వారా మనం పరిశుద్ధులుగా మార్చబడి ఉన్నాం. Sanctification is done in four different ways. పరిశుద్ధీకరణ జరుగు నాలుగు విధములు. First one, the body and the blood of Christ, క్రీస్తు శరీరము మరియు రక్తము. రెండవదిగా the Holy Spirit, పరిశుద్ధాత్మ. మూడవదిగా ట్రూత్, సత్యం. ఆయన సత్యవాక్యం ద్వారా మనం పరిశుద్ధులుగా మార్చి ఉన్నాం. నాలుగవదిగా ఫెయిత్, విశ్వాసం. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం పరిశుద్ధులుగా మార్చి ఉన్నాం. దేవుని చేత పరిశుద్ధ పడిన విశ్వాసులు నిరంతరం పరిశుద్ధ కొనసాగించడానికి ఏమి చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. పరిశుద్ధమైన యేసుక్రీస్తు అచంచలమైన విశ్వాసము జీవితాంతము కొనసాగించాలి. అచంచలమైన అంటే బలమైన మరియు ప్రత్యేకమైన ప్రేమను మనం యేసుక్రీస్తు యందు మనం కొనసాగించాలి. They must have unwavering faith in Lord Jesus Christ throughout their lives. మనం పరిశుద్ధమైన విశ్వాసులుగా జీవితాంతం కొనసాగించడానికి మనం అన్వేవరింగ్ ఫెయిత్ అంటే అచంచలమైన విశ్వాసము జీవితాంతం కొనసాగించాలి. రెండవదిగా they must believe in the word of God as written by the Spirit of God and have faith in it. దేవుని వాక్యము దేవుని ఆత్మ ద్వారా లిఖించబడిన అన్ని నామంని వంటి ముందు మనం విశ్వాసం ఉంచాలి. రెండవదిగా ఏంటంటే దేవుని యొక్క వాక్యము అనగా హోలీ బైబిల్. హోలీ బైబిల్లో రాసిన ప్రతిది మనం విశ్వాసము ఉంచడం ద్వారా మనం జీవితాంతము మనం విశ్వాసం కొనసాగించవచ్చు. మూడవదిగా పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహించిన యేసుక్రీస్తుపై అపారమైన విశ్వాసము కలిగి ఉండాలి. They must have immense faith in Jesus Christ who has given us the Holy Spirit. మనము విశ్వాసము ఉంచడం ద్వారా మనం జీవితాంతము పరిశుద్ధులుగా ఉండవచ్చు. యేసుక్రీస్తు ఆ శిలువ మీద మన కొరకు బలియాగం అయ్యడం ద్వారా మనకి నాలుగు విషయాలు వచ్చి ఉన్నవి. మొదటిగా విమోచన, రిడెంప్షన్. రెండవదిగా నీతిమంతులుగా మార్చుట, జస్టిఫికేషన్. మూడవదిగా పాపములకు శాంతము, ప్రొపిషియేషన్. పాప పరిహారం, అటోన్మెంట్. యేసుక్రీస్తు ఆ శిలువ మీద మన కోసం బలియాగం అయిన ద్వారా ఈ నాలుగు విషయాలు వచ్చి ఉన్నాయి. దీంతో పాటు మనకి శాంటిఫికేషన్, పరిశుద్ధీకరణ కూడా వచ్చింది. కానీ ఈ శాంటిఫికేషన్ని మనం జీవితాంతము అనగా మనం మరణించే వరకు లేదా యేసుక్రీస్తు మధ్యాకాశంలోకి వచ్చే వరకు మనం దీన్ని కొనసాగించాలి. రక్షణ మార్గంలో కొనసాగుట ఎలా? మొదటిగా పాపం ఒప్పుదల. మనం చేసిన పాపంలో ఏ రోజుకి ఆ రోజు ఒప్పుకోవాలి. రెండోదిగా క్రీస్తుని విశ్వసించుట, మనం క్రీస్తుని విశ్వసించాలి. మూడవదిగా దేవుని ఎదుట విధేయత చూపుట. మనం దేవుని యొక్క మాటను, దేవుని యొక్క ప్రణాళికలను మనం విధేయతగా చూడాలి. దీన్ని శాంటిఫికేషన్, దీన్ని మనం జీవితాంతం కొనసాగించాలి. ఒకవేళ మనం మృతులై ఉండటే రిజరక్షన్ అయి ఉంటాం. ఒకవేళ మనం యేసుక్రీస్తు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మనం మృతులుగా ఉన్నట్టయితే రిజరక్షన్ అవుతాం. లేదంటే ఒకవేళ యేసుక్రీస్తు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మనం ఇంకా బతికి ఉన్నట్లయితే గ్లోరిఫికేషన్, పరలోకమైన దేవుని మహిమ శరీరాల్లోకి మనం మారుతాం. మళ్ళీ చెప్తున్నాను, sanctification is done by four different ways. First one, the body and the blood of Christ. Second one, Holy Spirit. Third one, truth. Fourth one, faith. మన యొక్క శాంటిఫికేషన్ క్రీస్తు శరీరం మరియు రక్తం ద్వారా మరియు పరిశుద్ధాత్మ ద్వారా, సత్యము ఆయన యొక్క సత్యమైన వాక్యము ద్వారా, విశ్వాసము ఆయన ఎదుట విశ్వాసం ఉంచడం ద్వారా ఈ శాంటిఫికేషన్ అనేది మనం పొందవచ్చు. ఈ యొక్క చిన్న వాక్యము దేవుని దీవించును గాక. ఆమేన్.